హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఇంట్లో హోమ్ మేడ్ హోమ్ మేడ్ sambar podi అనేది ఎలా చేసుకుంటామో ఈ వీడియోలో చూపిస్తానండి. చూడండి, హోమ్ మేడ్ sambar podi పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంత నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, సాంబార్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మన చేతులతో మనమే చేసుకుంటున్నాము. బాగా ఏమైనా సరే క్వాలిటీ గలవన్నీ వేసు దినుసులన్నీ వేసుకుంటున్నాము కాబట్టి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు, హోమ్ మేడ్ కారపొడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి.
ఈ కప్పుతో పావు కప్పు పచ్చిపప్పు అండి, పావు కప్పు కందిపప్పు, పావు కప్పు మినప్పప్పు. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. లోపల మొత్తం ఫ్రై అయిపోయి మనకి మంచి స్మెల్ వస్తుందండి. అలా వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు sambar podi అనేది పర్ఫెక్ట్గా టేస్టీగా అనేది వస్తుందండి. చూసారా, బాగా మంచిగా స్మెల్ వస్తుందండి. చూడండి, మనకి ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయితే సాంబార్ అనేది పొడి అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసాం కదా, అందుకని ఈ కలర్ వచ్చింది. ఎప్పుడైనా సరే హైలో పెట్టి మాత్రం ఫ్రై చేయకండి, ఎందుకంటే పైనంతా మాడిపోయి లోపలంతా పచ్చిగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవనేది ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే ప్యాన్లో రెండండి రెండు చెక్క, అలానే ముప్పావు కప్పు దాకా ధనియాలు, వన్ స్పూన్ దాకా మిరియాలండి. మిరియాలు వేసుకొని ఇవి కూడా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి మనం ఈ కప్పుతో తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు ధనియాలు, అలానే ముప్పావు కప్పు దాకా ఎండుమిర్చి అనేది వేసుకోండి. వేసుకొని ఇవి కూడా ఫ్రై చేయండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. One tablespoon of the జీలకర్ర అండి, జీలకర్ర కూడా వేసుకోవాలి. అలానే మెంతులండి, ఒక అర టీ స్పూన్ దాకా మెంతులు, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని బాగా సిమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా మనకి ఫ్రై చేసుకుంటుంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఆ స్మెల్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి.
చూసారా, ఫ్రై అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఎప్పుడైనా గమనించుకోండి, కరివేపాకు అనేది సాంబార్ పొడికి కొంచెం డ్రైదే, కొంచెం వడపడిపోయినట్టు ఉండాలండి. అలా ఉంటే బాగుంటుంది. చూసారా, వడబడిపోయిన కరివేపాకు కూడా అనేది వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలండి. బాగా ఫ్రై అయిపోవాలి. అప్పుడు మనకేందంటే సాంబార్ పొడి అనేది ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుందన్నమాట. ఇలా మనం ఇంట్లోనే సాంబార్ పొడి బాగా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఏమి అనేది మనం యూజ్ చేయటం లేదు కదా ఇక్కడ అనేది sambar podi పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నేను చెప్పే మెజర్మెంట్తో సహా చేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఈ గ్యా ఈ వేడి మీద అనేది ఇంకొంచెం ఫ్రై అయిపోతాయి అన్నమాట. కరివేపాకను అలానే ఎండుమిర్చి అనేది ఫ్రై అయిపోతుంది. ఇవి కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. పూర్తిగా చల్లారిందాక ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. చూసారా, పూర్తిగా చల్లారిపోయినాయి. ఇవి అనేది మిక్సీ వేసుకుందామండి. మిక్సీ వేసుకుందాము. చూడండి, బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా, ఆరు నెలలు అండి, ఆరు నెలలు నిల్వ ఉంటుందన్నమాట. చూడండి, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అనేది గాజు బాక్స్లో వేసుకోండి. అప్పుడు మనకి నిల్వ ఆరు నెలల దాకా అనేది ఉంటుందన్నమాట. చూడండి, హోమ్ మేడ్ కారపొడి రెడీ అండి. మీకు సాంబార్ కూడా టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. మన videos కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని videos కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Bye friends.